Hey, change, come on, change, back side. Yeah, fantastic.
ఏమండే ఇక్కడ పిచ్చికాకి ఎవరు?
పిచ్చి కాకే. పిచ్చి కాకే.
యా,
పిచ్చి కాకి కాదు నాయనా, హిచ్కాక్, ఆల్ఫ్రెడ్ హిచ్కాక్.
అదే లేవయ్యా, అతను ఎక్కడ ఉన్నాడు?
ఎక్కడ ఉంటావంటే నేనే.
గురుగారు నన్ను ఆశీర్వదించండి. ఆయన మణికంఠ, నేను మీ దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అవుతున్నాను.
జాయిన్ అవుతున్నావా? అంటే నువ్వే డిసైడ్ అయిపోయావా?
Yes.
మేము ఇవ్వక్కర్లేదా? ఖాళీ లేదు ఎలవాయా?
ఖాళీలు ఉంటాయండి.
ఎందుకు ఉంటాయండి?
ఎందుకు ఉంటాయంటే మనం వచ్చింది సీఎం రికమెండేషన్ లెటర్ తోటండి.
సీఎం రికమెండేషన్ లెటరా? అంటే మన రేంజ్ సీఎం దాకా వెళ్ళిందనమాట. ఓకే, సీఎం మరీ అంత ఇబ్బంది పెడితే ఏం చేస్తావు? జాయిన్ అయిపో.
Thanks అండి.
నీ వాళ్ళకని చూస్తుంటే డౌట్గా ఉంది. సీఎం రికమెండేషన్ అంటున్నావు, పెట్టుకోకపోతే బాగుండదు. చూడు బాబు, ఇక్కడ నేనేం చేస్తానో నీకు తెలుసా?
నాకెందుకు తెలదండి, ఇలాంటి గుంటలకి బొమ్మలు తీస్తుంటారు.
గుంట బొమ్మ. దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు? చూడన్నా, గుంట కాదమ్మా, model. This is ad agency. అంటే ఏంటో రేపు నీకు నేను చెప్తాను. ఇప్పుడు నువ్వు తడి కూడా తీసుకొని శుభ్రంగా తుడు.
ఏం పాప తానం చేయలేదా?
నేను తుడవమన్నది పాపను కాదు బాబు, ఫ్లోర్.
గచ్చా గచ్చే.
ఆ
ఏ స్వీట్ హార్ట్, ఏం తింటావు?
ये हैदराबाद चारमीनार का दमका biryani madam.
This is Andhra special బొమ్మిడాయల పులుసు అండ్ పీతల ఇగురు.
ఇవన్నీ వదిలే కానీ రెండు ప్లేట్ పానీపూరి బట్రా.
How sweet. Okay. Do plate panipuri please.
Yes madam.
Hi hi hi. ఏమ్రా కోడి కూర ఎన్నడు తినలే, అంత గమ్మగుందా? ఇటు చూడరా భయ్, తందూరి మటన్ తింటే మస్తు ఉంటుందా? ఎక్ ప్లేట్ పానీపూరి భయ్యా.
It's okay. Here's your panipuri. తిను.
ఇంకో ప్లేట్ తీసుకురావే.
బద్రి, ముందు ఇది తిను.
ఏయ్ చెప్పించే, ఇంకో ప్లేట్ తీసుకురా.
ఏమైంది నీకు? Okay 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 okay, going.
ఏయ్! ఆ?
హలో తమ్మి, ఏమ్రా మావనే కొట్టావులే, దిమాగ్ ఇట్లా ఖరాబ్ అయిందా? ఖాళీ చిట్కేస్తే హైదరాబాద్ మొత్తం ఇక్కడ ఉంటుంది ఎరికేనా? ఏయ్ అబ్బే ఓ ఏయ్ ఏమ్రా కొట్టినావులే? ఇగో నీ మంచి నీ మంచిగా చెప్తున్నా, పో ఇక్కడి నుంచి, పో ఇక్కడి నుంచి అంట.
ఏంట్రా?
హాత్ మతుటానా పోల్ రోమైస్. గో బచ్చగాని బచ్చగాని లేకుండా లేకేనా నకరాలు చేయదు ఇక్కడ. మా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలియదు, మా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలియదు అంటున్నా. మా మామకు చెప్పిందనుకో చెంబడాలు చెంబడాలు తీసేస్తాడు ఎరికేనా? కొట్టతారని దండం పెడతారా? ఓ బాబా తొందరగా మేనేజ్ చేయలేక చచ్చిపోతున్నా, నీకు అనుభవం వదిలే.
రేయ్ రేయ్, వీని చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసి బిర్యానీ కలపండి రా. ఓన్రా కొట్టండి రా. ఏమ్రా ఏం చేసిరాలు? పోరి గులాబ్ జామున్ లెక్కున్నాని ముద్దు గిట్ల తాకిరు, దానికి పగలగండగా కొట్టేస్తున్నావు. జమాయి పట్టాలి బాయ్.
గులాబ్ జామ్లా ఉందా? పర్లేదు చెప్పు.
అవు బాయ్,
ఏం చేస్తావు చెయ్యి. పర్లేదు, ఏం చేస్తావు చెయ్యి, నేను చూస్తా.
ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది.
ఆహా, ఒక చిన్న పందెం వేసుకుందామా?
పందెమేంది?
నా చేతుల్ని ఇలా పెడతాను, నువ్వు నా చేతుల్ని ఇలా కొట్టాలి.
కొడితే
కొడితే అమ్మాయిని ముద్దు పెట్టుకోవచ్చు. అలా నేను మూడు సార్లు పెడతాను, నువ్వు నన్ను మూడు సార్లు కొట్టాలి.
మూడు సార్లు కొడితే మూడు సార్లు ముద్దు పెట్టుకోవచ్చా?
ఒకవేళ మిస్ అయ్యింది అనుకో,
అయితే
మిస్ అయిన ప్రతిసారి నీకొక దెబ్బ పడుద్ది.
ఏడ కొడతావు ముందే చెప్పాలి.
ఏలు ఎక్దమ్ కిందికి పోతుంది మామ.
కొంచెం మీదికి, ఇంకొంచెం మీదికి, ఇంకొంచెం మీదికి.
రిక్వెస్ట్ చేస్తున్నాడు కదా భయ్.
Okay
Okay
okay,
are you ready?
ready ready.
Let's do it.
అదే
దా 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 దా, చూసింది చాలు దా.
రెడీ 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 రెడీ. ఇసుంటి ఎన్ని చూసినాం మనం, కానీ అది చూసి కొట్టాలి. జలకిస్తున్నాడు మామ. అది అరే
మరి మిస్ అయింది, ఒక్క దెబ్బ కొడతానే
ఏం కాదు, కొట్టని. అరే కొట్టని మామ, సిల్వర్ బాడీని
ప్లీజ్, కాదనకండి.
అయితే కొట్టుకో.
అది నువ్వు పొట్ట టైట్ చేసి స్టడీగా నిల్చో అంతే. రెడీ. ఏ ఏ ఏం కాలేదు మామకేం కాలేదు. రెడీ రెడీ రెడీ. మళ్ళీ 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 సెకండ్ సెకండ్. అది ఏ జలకిస్తున్నాడా? జలక్. అరే
మిస్ అయింది, ఇంకోసారి కొడతానే ప్లీజ్.
అరే కొడతా కొడతా అని సొచాయిస్తావు ఎందుకు? మా మామ గురించి నీకేమెరక? Iron safe.
అవునా?
ఎస్.
ఓ ప్లీజ్ అండి.
పొట్ట టైట్ చేయి. అది
ఆడపిల్లలు ఒంటరిగా కనిపించగానే ఏడిపిస్తారా?
ఇదేం గలీజ్ పందెం రాబాయ్ జానదు
ఏం మాట్లాడుతున్నావు మామా? ఇజ్జత్కి సవాల్. అరే చేతులు కొట్టు, పోర్ని పట్టు. అది ఖాళీ చిటికేస్తే హైదరాబాద్ మొత్తం ఇక్కడ ఉంటుంది.
ఉంటే రాబాయ్.
పెట్టు అది సడి మీ సందిప్పు. పెట్టు పందెం మామ ఇది. రెడీ రెడీ. నువ్వు ఖాళీ చేతులు చూడు అంతే, ఇంకేం చూడ.
దా దా
అరే ఏం కొడతావు బాయ్, పద చాయ్ తాగుదాం పద.
తాగుదాం, నిన్ను కొట్టేసిన తర్వాత వన్ బై టూ
అరే వద్దు రాబాయ్.
ఏ సార్ రిక్వెస్ట్ చేస్తున్నాడు కదా,
ప్లీజ్. కాదనగా, నా మాట కాదనకండి
సరే మనం మన ఎందుకు కొట్టాడు?
మీరు కానీ నువ్వు నువ్వు పొట్ట టైట్ చేయి.
ప్లీజ్, నా టైం కూడా లేదు. Who is the manager? ఆ జరిగిన డ్యామేజ్కి రేపు మార్నింగ్ ఆఫీస్కి వచ్చి మనీ కలెక్ట్ చేసుకోండి.
అయ్యో సార్, ఓకే సార్, మాకు కార్డీన్ సార్ వచ్చి పైసలు తీసుకుంటాం.
రై, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు.